క్రైస్తవ సంఘాల సమాచారాన్ని సేకరించడానికి నిరసిస్తూ పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద పాస్టర్లు ధర్నా చేశారు. సంఘాల వివరాల సేకరణ ప్రక్రియను తక్షణం నిలుపుదల చేయాలంటూ నినాదాలు చేశారు. అనంతరం ఆర్డీఓ దాసరాజుకు వినతిపత్రం అందించారు.
అల్లరి మూకల ఆగడాలు, మా ఓట్లు కావాలి, మా ఓట్లు కావాలి, మా ఓట్లు కావాలి, మా ఓట్లు కావాలి, మా ఓట్లు కావాలి.
ప్రార్థించడానికి నాయనా మీరు మాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి ప్రభువాని స్తోత్రం చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఎందు నిమిత్తమైతే ఏకీభవించాము సమస్త మెరిగిన దేవుడు నాయన. పట్ల మనం ప్రార్థన చేస్తాం. ఆలకించమని మేము ప్రార్థన చేస్తాం. మత సామరస్యాన్ని కాపాడుకోవడానికి సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. సమస్త మాయమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు నామమున వేడుకొని ప్రార్థన చేస్తున్నాం.
క్రైస్తవుల మీద, ప్రభు దైవ జనుల మీద, సంఘముల మీద అయ్యా జరుగుతున్న ప్రతి దాడిని యేసు నామములో ఇప్పుడే మేము గద్దిస్తున్నాము. యేసు గారు మా భారతదేశానికి ఇచ్చినటువంటి హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి మతోన్మాదులను యేసు నామములో గద్దించండి.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవులపై దాడులు వెనువెంటనే, క్రైస్తవుల మీద జరుగుతున్న ఇన్ఫర్మేషన్ వెంటనే, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
క్రైస్తవులపై అల్లరి మూకల ఆగడాలు, క్రైస్తవులపై అల్లరి మూకల సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం.
భారతదేశ క్రైస్తవ సంఘాల ఐక్యత.
మా ఓట్లు కావాలి, మా ఓట్లు కావాలి, మా ఓట్లు కావాలి. మత సామరస్యాన్ని, మత సామరస్యాన్ని.
సార్ ఒకసారి
వ్యక్తిగత
ఈ రోజున సబ్ కలెక్టర్ గారిని కలిసి మెమోరాండం సమర్పించడం జరిగింది. కారణం ఏంటంటే మా క్రైస్తవ సేవకుల మీద, సంఘాల మీద రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఒక వ్యక్తి గ్యాదర్ చేస్తున్నాడు.
దానివల్ల క్రైస్తవులకి ప్రొటెక్షన్ లేకుండా పోయిందనే విషయాన్ని వ్యక్తపరచడానికి, అలాగే ఎప్పుడో 30, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల నుంచి ఉన్న సంఘాల మీద ఇప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకుని ఏం చేద్దామని తీసుకుంటున్నారు అన్నది మాకు అర్థం అవట్లేదు. అవసరమైతే మేము హైకోర్టు వరకు వెళ్తాం. చట్ట ద్వారా, చట్టపరంగా చట్టానికి లోబడే మేము చర్యలు తీసుకుంటానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేనికైనా మేము సిద్ధమని తెలుపుతూ వందనాలు తెలియజేస్తాం.
ముఖ్యంగా ఈరోజు ఎంతమంది పాస్టర్లు, అదేవిధంగా క్రైస్తవ సహోదరి సహోదరులు అందరూ కూడా నర్సాపురం మరి సబ్ కలెక్టర్ గారి యొక్క కార్యాలయానికి రావడానికి ముఖ్యమైనటువంటి కారణం పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్ అనేటటువంటి వ్యక్తి చేస్తున్న అరాచకాన్ని బట్టి.
రాజేష్ కొద్దిగా. Thank you.
ఇది అరాచకమే. ఒక రకంగా క్రైస్తవ్యం మీద దాడి చేయడానికి పగడ్బందీగా వ్యూహాత్మకంగా కార్యాచరణ జరిపిస్తా ఉన్నారు. దీని వెనకాల పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్ అనేది కేవలం ఆటలో అరటిపండు. దీని వెనకాల పెద్ద తలకాయలు ఉన్నాయి. క్రైస్తవ్యాన్ని నాశనం చేయడానికి, ప్రార్థనా మందిరాల్ని ధ్వంసం చేయడానికి, పాస్టర్లని దారి కాసి కొట్టడానికి పాస్టర్ల యొక్క డేటాని కలెక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే మా యొక్క భద్రత ప్రశ్నార్థకంగా ఉంది. మా ప్రార్థనా మందిరాల భద్రత ప్రశ్నార్థకంగా ఉంది. అసలు మా పక్షంగా వాయిస్ ఇచ్చే రాజకీయ నాయకుడే మాకు లేరు, మాకు లేరండి. అంతేకాదు, ఎక్కడ చూసినా క్రైస్తవ్యం మీద దాడి చేస్తున్నారు. అసలు క్రైస్తవులు ఈ దేశానికి చేసిన నష్టం ఏంటండి? ఏం చేశారు? మేము సేవ చేయడమా? మేము విద్యను ఈ దేశానికి అందించడమా? హాస్పిటల్ని ఈ దేశానికి అందించడమా? మేం చేసిన తప్పు? ఆ రకంగా చూస్తే క్రిస్టియానిటీ ఈ భారతదేశానికి చేసినంత సేవ ఎవరూ చేయలేదు. అంటే సేవ చేసే వాళ్ళని మీరు దాడి చేస్తారా? సేవ చేసే వాళ్ళని లూటీ చేయాలని చూస్తారా? భయభ్రాంతులకి గురి చేయాలని చూస్తారా? ఇదెక్కడి ప్రజాస్వామ్యం? ఎక్కడుంది భారతదేశంలో ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు నేటి పాలకులు. కాబట్టి ఈరోజు చెప్పేది ఏంటంటే, ప్రభుత్వ అధికారులు కూడా నిమ్మక నీరెత్తినట్టు కూర్చుంటున్నారు. ఆ మత విద్వేషాన్ని రెచ్చగొట్టే వారికి వత్తాసు పలుకుతున్నారు. ఇదెక్కడ న్యాయం? దయచేసి ప్రభుత్వాలు చర్య చూపకపోతే, ప్రభుత్వాలు మా పక్షంగా నిలబడకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతాం. ఇది ప్రారంభం మాత్రమే, ఇది ఆరంభం. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులకి, అదేవిధంగా మరి ప్రభుత్వ పెద్దలకు కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి చంద్రబాబు గారు, మరి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మరి నారా లోకేష్ గారికి మేము విన్నవించుకునేది ఒక్కటే, క్రైస్తవులకు భద్రత కల్పించే విధంగా మీ పాలన ఉండాలని చేతులు జోడించి మరి ఈ విషయం మీకు విన్నపం చేసుకుంటున్నాం.